Hello,
Happy birthday.
Thank you వదినే.
Happy birthday.
Thank you అన్న. Ribbon white ribbon తీసుకురాపు, చిక్కులు తీసుకో జానమ్మ.
So hi friends, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So ఈరోజు బాలమణి బర్త్డే ఫ్రెండ్స్. సో అందరూ బాలమణికి విషెస్ చేయండి. సో మా Rider mallesh ఛానల్ తరపున బాలమణి ముచ్చట్ల ఓనర్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you,
అంతేనా?
thank you.
Okay. చూడండి ఫ్రెండ్స్, మా బాలమణి రాత్రి అయితే మైదాకు పెట్టుకుంది. ఇగో ఇది మా బాలమణి పెట్టుకుంది. ఎంత మంచిగా వచ్చింది. ఇది పెట్టినా చందమామ రావే జాబిల్లి రావే.
ఏ నువ్వేం పెట్టలే జానవి, గాయత్రమ్మ పెట్టి అలిగింది ఇప్పుడు.
మమ్మీకి హ్యాపీ బర్త్డే చెప్పవా? మా జానే అలిగింది. బర్త్డే రోజు ఇటు నన్ను స్కూల్ పంపిస్తారు మమ్మీ, నేను ఇటు ఇంటికాడ ఉంటా మమ్మీ. చెప్పు మమ్మీకి హ్యాపీ బర్త్డే.
బంగారం అయితే బంగారం.
మమ్మీ కోసం ఏం గిఫ్ట్ చేస్తున్నాను? పైసలు జమ చేసినావు కదా, చెప్పు ఏం గిఫ్ట్ చేసినావు మమ్మీ కోసం చెప్పు. చెప్పు రియా.
Happy birthday mummy.
Thank you beta,
గట్టేం చెప్తారా? షేక్ ఇచ్చుకుంటే చెప్పాలి.
చిన్న పిల్లగా హ్యాపీ బర్త్డే చెప్పాలా?
యాక్షన్
Happy birthday mummy.
thank you beta. బంగారం బంగారం అయితే బంగారం.
జుట్టే
చెప్పు.
Birthday mummy.
Thank you. చిన్న కోరే, చిన్న కోరే.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So ఈరోజు మా బాలమణి పుట్టినరోజు. సో అందరూ తప్పకుండా మా బాలమణికి విషెస్ చేయండి. సో ముందుగా మా ఛానల్ తరపున, Rider mallesh ఛానల్ తరపున బాలమణి ముచ్చట్లు ఛానల్కి, సో ఓనర్కి so happy birthday.
Thank you.
So మా బాలమణికి ఇది 39వ పుట్టినరోజు, నా
ఏ రే ఏం చేద్దాం అనుకున్నావే నన్ను?
29వ పుట్టినరోజు. 28 కంప్లీట్ చేసుకొని, అంటే 29th
29th birthday, 29 complete అయ్యి 30 రన్నింగ్ అవుతాయి.
29th birthday. So 28 complete అయ్యి, 29 కంప్లీట్ అయ్యి 30లో అడుగుపెట్టింది. సో ప్రస్తుతం అయితే టెంపుల్కి వచ్చినాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి 11:40 అవుతుంది. సో గుళ్ళ దర్శనం చేసుకొని, స్వామివారిని దర్శనం చేసుకొని, ఈరోజు శనివారం కాబట్టి, సో మేము వెంకటేశ్వర స్వామి భక్తులం కాబట్టి, సో టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఇటు నుంచి ఇటే పిల్లల దగ్గరికి వెళ్ళేసి పిల్లలు తీసుకొని వచ్చేటప్పుడు లంచ్ చేసుకొని సో వస్తాం. సో అందరూ ఇంకోసారి బాలమణికి బర్త్డే విషెస్ చెప్పండి. సో ఓకేనా? అంతే, ఇంకేమైనా ఉంటే మీ బాలమణి మాట్లాడుతుంది.
Hi friends, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లుర్రు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇంకేంటంటే ఈరోజు అయితే నా బర్త్డే ఫ్రెండ్స్. సో నన్ను అయితే విష్ చేయండి అందరూ, ఓకేనా ఫ్రెండ్స్? అంతే.
అంతేనా? అయ్యా ఏం చెప్పినవే మినిమం.
ఏయ్ ఏం కావాలి?
అరే ఇంకా పైన ఎక్కిరేం రా, కింద పడతారా? పడరా? పడతారా? దిగుర్రా, ఎండ కొడుతుంటే బండ మీద కూర్చుర్రేం రా. మేము కూడా చిన్న, మేము నీకు విషయం తెలుసా, మేము కూడా సేమ్ చిన్నప్పుడు బండి ఎక్కేటది.
బండ కాలుతలేదు. నీకు ఇంకొక విషయం చెప్పన్నా, అందరికి ఎక్కడికి వస్తున్నాయి, నాకు ఎక్కడికి రాకపోతుండే తెలుసా?
నేను రాజేష్ గాడు ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఇగో సేమ్ అంతే, వాళ్ళ ఏజ్ ఉన్నప్పుడే సేమ్ ఇగో ఈ బండ మేము ఎక్కడిక ట్రై చేస్తుండే.
సేమ్ అంతే. ఇప్పుడు
సో అప్పుడు ఈడ ఇంకొక బండి ఉంటుండే గీడ.
దాని పక్కన ఉంటుండే ఒక గుండు, దానిపైన ఎక్కి దానిపైన ఎక్కుతుండే.
సో దాని పక్కన ఇంకొక బండి ఉండే, చాలా ప్రయత్నం చేసేవాళ్ళు బండి, కానీ ఎక్కేటోడు నేనైతే ఎక్కేటాను.
నేను నాకు ఎక్కనిక రాకపోతుండే, నాకు ఎక్కనిక రాకపోతుండే.
మీ మలేష్ అన్న రాజేష్ గారు ఎక్కేటోడు, మళ్ళీ రాజేష్ అన్న ఎక్కేటోడు, నేను ఎక్కేటోడు, అందరూ ఎక్కేటోడు. ఫ్రెండ్స్ ఇదే టెంపుల్ వెంకటేశ్వర టెంపుల్.
మధుగాడు ఉంటుండే చూసినావా?
సో ఇక్కడనే జాతర అవుతుంది తెలుసా మీకు, ఇక్కడ పెద్ద జాతర అవుతుంది. సో అయితే ఇప్పుడు గుడికి వెళ్ళేసి, సో మా వాళ్ళ చీర ఎట్లుందో కామెంట్ పెట్టండి. కొత్త చీర అప్పటి నుంచి చూస్తుంది, చెప్తలేడు ఏంది చెప్తలేడు అని.
అంత సీన్ లేదు తీ. అబ్బా దా
ఈరోజు మా జాహ్నవి గాయత్రి వాళ్ళు స్కూల్ డుమ్మా కొడదామని మస్తు ప్లాన్ వేసిర్రు, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇక మేమే స్కూల్కి పంపించినాం. సో ఇప్పుడు వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తాం ఇక. సో సాయంత్రం మా బాలమణికి మంచి బర్త్డే. సో ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం మా బాలమణి బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఆ వీడియో వచ్చేసి రేపు అంటే సండే మార్నింగ్ వస్తుంది, తప్పకుండా చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా దర్శనం అయిపోయింది, ఇప్పుడే బయటికి వచ్చినాం గుడి నుంచి. సో టైం ఇంకా మాకు పిల్లల దగ్గర పోనీకి చాలా టైం ఉంది, 1 అవర్ టైం ఉంది.
1 అవర్ ఉంది, 11:30 అవుతుంది టైం చూస్తే అంత కొడితే.
సో ఈ 1 అవర్ ఏం చేద్దాం?
ఏం చేద్దాం ఏం చేద్దాం,
నువ్వే చెప్పాలి ఏం చేద్దాం.
నాకు తెలియదు.
ఇంటి పోయి సేమియా చేసుకుందామా? నీ బర్త్డే కదా, స్వీట్ సేమియా.
అరే అన్న
అరే నీ పుట్టినరోజు కానీ సేమియా గిట్ట పెట్టావా ఆయన నాకు? ఏందే నువ్వు? చూడండి ఫ్రెండ్స్, పుట్టినరోజు సేమియా గిట్ట చేసిస్తలేదు నాకు.
నువ్వే ఇంకా నాకు స్వీట్ తినిపించాలి, నేను ఎందుకు చేస్తాను?
స్వీట్ తినిపించాలనా? రే చిన్న పిల్లవాయే, చిన్న పాప స్వీట్ తినిపిని కానీ
చిన్న పాప మళ్ళీ స్వీట్ సేమియా
జరసేపు ఆగు, ఈ ఎండ మొత్తం ఎండ కొడుతుంది. ఇటా రెండు మూడు ఫోటోలు దిగుదు. ఎక్కడ పోయింది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు అంటే ఎంత హుషారు ఉంటుందో.
ఏ రావే, ఫోటోలు తీదు. దా దా ఇట్రా, దింపుతా. ఇగో ఇట్రా. ఏ పోదాం దా ఇంటికి. ఇంటికి కాకపోతే ఏడికి పోతాం? ఇంటికే పోవాలి, ఎప్పటికైనా ఇంటికి పోయేది మనం. మంచి స్టిల్స్ ఇస్తాను నీకోసం. ఈ సంవత్సరం అంతా గుర్తుండే స్టిల్స్ దింపుదాం.
ఏమొద్దు.
ఏమైంది, కారు కాలుతుందా? చేతి స్టిల్ దిమని చెప్పి కాదే, పట్టుకో అంటే పైన పెట్టాలి, దాన్ని పట్టుకుంటావు. కాలుతుంది కాలుతుంది. ఇంకొక స్టిల్.